కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదని ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి విమర్శించారు. ప్రభుత్వం విద్యా వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటరెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాకముందు అన్ని శాఖలో స్కామ్లు జరిగాయని ఆరోపించారు. మోదీ వచ్చాక మన దేశ ఆర్థిక స్థితిని 12వ స్థానం నుండి 4వ స్థానానికి తెచ్చామన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందన్నారు. కేంద్రం ప్రతి ఎకరానికి ఎరువులపై రైతులకు 1600 రూపాయల సబ్సిడీ ఇస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకి సమయానికి రైతు భరోసా నిధులు జమ చేయకపోవడంతో వారు అప్పుల పాలు అవుతున్నారని, తక్షణమే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు కుటుంబ పాలన కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీకి బద్ధశత్రువులు. ఎందుకు అంటే వాళ్ళ అధికారం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మైనార్టీస్. ఆ మైనార్టీలు ముఖ్యంగా ఎవరంటే ముస్లిమ్స్. ఆ ముస్లిం ఓటు బ్యాంక్ గురించి ఎక్కడ అవకాశం వచ్చినా కానీ భారతీయ జనతా పార్టీని, సంఘ పరివారను, తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తున్నారు. ఎలక్షన్స్ అప్పుడు డబ్బు ఖర్చు పెట్టేసేసి అధికారం రావాలనుకుని ఎన్నో పథకాలని అవి చేసేసి అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి ప్రామిసెస్ను ఒక్కడి కూడా కంప్లీట్ చేయకుండా పోయడానికి కారణం ఏంటంటే డబ్బు, ఈ సెక్యులరిజం భావంతో. భారతీయ జనతా పార్టీ అధికారం రాకముందు ఏ డిపార్ట్మెంట్లో చూసినప్పుడు కూడా స్కామ్స్, ఏ స్కీమ్లో చూసినప్పుడు కూడా స్కామ్స్. అవి వందల కోట్లలో కాదు, వేల కోట్లలో. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ విధంగా ఉంటే ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే ఎన్డీఏ గవర్నమెంట్లో వేరే పార్టీ వాళ్ళు భాగస్వామ్యం అయినప్పుడు కూడా మచ్చుకైనా కానీ ఒక్క స్కామ్ లేదు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ 11, 12 స్థానం ఉన్నటువంటి మన ఆర్థిక స్థితి ఈరోజు 4వ స్థానానికి వచ్చింది.